ఇటీవల ప్రకటించిన పదవ తరగతి పరీక్షా ఫలితాలలో ఏకలవ్య ఫౌండేషన్ స్కూల్కు చెందిన పదవ తరగతి విద్యార్థులు అత్యధిక మార్కులు సాధించి జిల్లాలోనే అగ్రగామిగా నిలిచారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను పాఠశాల యాజమాన్యం అభినందించింది.
పదో తరగతి పరీక్ష ఫలితాలలో నల్గొండకు చెందిన ఏకలవ్య ఫౌండేషన్ స్కూల్ విద్యార్థులు ఉత్తమ మార్కులు సాధించి జిల్లాలోనే అగ్రగామిగా నిలిచారు. ఏకలవ్య స్కూల్కు చెందిన షమితారెడ్డి ఆరు వందల మార్కులకు గాను ఐదు వందల ఎనభై నాలుగు మార్కులు సాధించి ప్రథమ స్థానంలో నిలవగా, శ్రీజ ఐదు వందల ఎనభై మార్కులు, సాయి శ్రీనివాస్ ఐదు వందల డెబ్బై ఎనిమిది మార్కులు, ఉషా వైష్ణవి ఐదు వందల డెబ్బై ఆరు మార్కులు, బిందుశ్రీ ఐదు వందల డెబ్బై మూడు మార్కులు, లహరి ఐదు వందల డెబ్బై ఒక్క మార్కులు సాధించి ఏకలవ్య స్కూల్ను అగ్రగామిగా నిలిపారు. అలాగే ఐదు వందల యాభై మార్కులకు పైగా ఇరవై ఐదు మంది విద్యార్థులు, ఐదు వందల మార్కులకు పైగా ఎనభై తొమ్మిది మంది విద్యార్థులు సాధించారు. ఉత్తమ మార్కులు సాధించిన విద్యార్థులను, తల్లిదండ్రులను, ఉపాధ్యాయులతో పాటు బోధనేతర సిబ్బందిని పాఠశాల చైర్మన్ అలుగుబెల్లి కరుణాకర్ రెడ్డి, మారం శ్రీనివాసరెడ్డిలు అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులకు పూల బొకేలు, మెమెంటోలు అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ప్రణాళికాబద్ధ బోధనతోనే ఈ ఫలితాలు సాధ్యమయ్యాయని తెలిపారు.
తెలంగాణ గవర్నమెంట్ రిలీజ్ చేసినటువంటి S S C two thousand twenty five రిజల్ట్స్లో ఏకలవ్య స్కూల్కు సంబంధించినటువంటి student M Shamitha Reddy five eighty four marks రావడం జరిగింది సిక్స్ హండ్రెడ్ మార్క్స్ గాను. అదేవిధంగా five eighty, five seventy eight, five seventy six ఇట్లా కన్సిస్టెంట్గా మార్క్స్ రావడం జరిగింది. Five fifty above twenty five students, five hundred above eighty nine స్టూడెంట్స్కి రావడం జరిగింది. మా ఏకలవ్య ప్రోగ్రామ్ నుంచే సాధ్యమైంది. Congratulation to all students and parents and teachers. ఈ ప్రోగ్రామ్ త్రీ మంత్స్ మాత్రమే వాళ్ళకి కేటాయించడం జరిగింది. We concentrate on I I T foundation. గతంలో టూ ఇయర్స్ బ్యాక్ కంప్లీట్ అయినటువంటి ఆ, మా ఓల్డ్ స్టూడెంట్స్ కూడా జేఈ మెయిన్స్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ట్వంటీ మెంబర్స్ క్వాలిఫై కావడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ రేపు రాబోయే అడ్వాన్స్ రిజల్ట్స్లో కూడా టెన్ సెలెక్షన్స్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఒక four to five medicine seat కూడా వస్తుంది. ఎవ్రీ ఇయర్ కాన్స్టెంట్గా ten to fifteen members I I T, N I T, triple I T, BITSAT, various top ten engineering కాలేజీలో రావడం జరుగుతుంది. ఈ సంవత్సరం డిసెంబర్ మంత్లో కండక్ట్ చేసినటువంటి ప్రతిష్టాత్మకమైనటువంటి ఏఎస్ రావు టాలెంట్ టెస్ట్లో ఫోర్ స్టూడెంట్స్ ఏకలవ్య నుంచి ఒకే సెంటర్ నుంచి సెకండ్ లెవెల్కు సెలెక్ట్ కావడం జరిగింది. ఏకలవ్య ఉన్నటువంటి అకాడమిక్ ప్రోగ్రామ్ అనేది మనం చెప్పొచ్చు. అదేవిధంగా అందరి పేరెంట్స్కి, ఇప్పుడున్నటువంటి పేరెంట్స్కి ఇది అడ్మిషన్ టైము. మేము సజెస్ట్ చేసేది ఒకటే విషయం మీకు సజెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ టూ ఇయర్స్ బ్యాక్ నల్గొండ జిల్లాలో లేకపోతే టౌన్లో టూ ఇయర్స్ బ్యాక్ కంప్లీట్ అయినటువంటి స్టూడెంట్స్ కెరియర్ అంటే వాళ్ళ నెక్స్ట్ వాళ్ళు ఏ ఇంజనీరింగ్ కాలేజీలో ఉన్నారు, వాళ్ళ పర్ఫార్మెన్స్ని చూసి మీరు సరైన నిర్ణయం తీసుకోవాల్సిందిగా మేము సూచిస్తున్నాం.
ఆ, ఈ ఇయర్ అవుట్స్కట్లో చెర్లపల్లిలో టూ అండ్ హాఫ్ ఎకర్స్లో రెసిడెన్షియల్ క్యాంపస్ను కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. మీకు దాంట్లో ఒక న్యూ కరికులం తోటి గేమ్స్కి, ఆ తర్వాత స్ట్రెస్ ఫ్రీగా ఉండేటట్టుగా కరికులం డిజైన్ చేశాం. దూర ప్రాంతంలో ఉన్నటువంటి పేరెంట్స్, స్టూడెంట్స్ ఈ అవకాశాన్ని వినియోగించవలసిందిగా కోరుచున్నాం. Thank you.
tenth class twenty-four twenty-five results were released, and our school students got, M. Shamita got five eighty-four marks and Srija got five eighty marks, that and above five fifty, twenty-five students got, and above five hundred eighty-nine students secured. Congratulations to all the students. This is all possible with the hard work of the students and teachers, commitment of the teachers and the cooperation of the parents. Thank you.
Four to twenty-five batch, Telangana government decided uh, result on April thirty. So our student uh, M. Shamita Reddy got five hundred eighty-four out of six hundred and uh, Srija five hundred eighty marks. And uh, our students, uh, twenty-five members got uh, nearly five fifty marks, above five fifty marks. Congratulations to all. Because of uh, concept uh, is uh, very important. We are going to learn about the every student uh, learning about the concept oriented. So when they learn the concept easily, they can do that uh, self selfly. So many problems they can solve. So all the best to our students. Thank you.
As you all know, tenth class results have been released, and I am Shamita, student of Ekalavya Foundation School. I have secured five hundred eighty-four marks out of six hundred. My te- my parents, teachers and all my friends have supported me. They have encouraged me in everything, so I secured these many marks. I am very happy for my result. I request the upcoming children to join in the school for better uh, future.
Good morning to everyone. I am Sai Kirti, student of Ekalavya School. I secured five sixty-nine out of six hundred marks. All my teachers en- encouraged me a lot. Within very short span of time, we learned a lot in our subjects. Mainly our school focuses in maths, physics, chemistry, which we, uh, topped in our S S C. Not only marks, in this school I changed my way of thinking. So I thank my teachers for providing good environment, uh, around school. So I say all of you to get good nature and good support from your teacher, you have to join in Ekalavya School. Thank you for all my teachers who support me always, and I'm sure I'll be in good position in my future because of all the motivation from my teachers. Thank you everyone, and thank you.
My name is S. Abhishek. I am a student of Ekalavya Foundation School, Nalgonda. I secured five fifty-four marks out of six hundred marks in my tenth standard. This is because of our faculty. We, we studied foundation and regular combinedly, and this is the best school in Nalgonda because of the faculty and their teaching skills is very nice. Thank you one and all for giving this great opportunity.